ఎమ్మెల్యే గొల్లపల్లిని కలిసిన STPP ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు యానాం ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలోఉన్న పలు సమస్యలు తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే గొల్లపల్లిని కలిసిన STPP ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు యానాం ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పలు సమస్యలను తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అధ్యాపకులు కొరత ఎక్కువగా ఉందని, ఫిజిక్స్ అండ్ హిస్టరీ అధ్యాపకులు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, అదే గతంలో కూడా విద్యార్థులు అదే సబ్జెక్టులలో తప్పడం వల్లే ఫలితాలు తగ్గడానికి కారణాలు ఉన్నాయని, అదేవిధంగా గ్రంథాలయ అధ్యాపకులు ఖాళీగా ఉన్నా కానీ ఇంతవరకు పూర్తి చేయలేదని తెలిపారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం సిబిఎస్ సిలబస్ ప్రవేశపెట్టడం జరిగిందని, దీనిపై పిల్లలకు సిబిఎస్ సిలబస్ కోసం పూర్తి అవగాహన వచ్చేలా కృషి చేయాలని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. ప్రస్తుతం ఉన్న సమస్యలపై హోంమంత్రి నమశివాయంకి విద్యాశాఖ అధికారులతో మాట్లాడి సమస్యలను త్వరితగతంగా పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.
ఎలాగో సమస్య అదే మేము కూడా చెప్పాము. వాళ్ళు కూడా ఎప్పుడు ఎప్పుడు అవుతుంటే సడన్గా మీరు చాలా బిజీగా ఉన్నారు ఎలక్షన్లో అనేసి మేము ఇబ్బంది పెట్టలేదు సార్.
ఆయన లాస్ట్ అయితే.